హాయ్ అండి, welcome to Shri Vantagadi. ఈరోజు వీడియోలో నోటికి ఎంతో రుచికరంగా ఉండే విలేజ్ స్టైల్లో బీరకాయ తొక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కనుక ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నువ్వుల నూనె వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీకు జీర్ణ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ పోతాయన్నమాట. బీరకాయ అనేది హెల్త్కి చాలా మంచిది కదా. మనమైతే చాలామంది బీరకాయ కూర వండుకున్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ నేను ఒక ఫుల్ బీరకాయ తీసుకున్నానండి. ఇలాగ నీట్గా చెక్కుకున్న తర్వాత ఇలాగ తొక్కు వస్తుంది కదా, ఈ తొక్కను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని నీట్గా వాటర్లో వేసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. బీరకాయ లోపలే కాకుండా పై తొక్కలో కూడా చాలా విటమిన్స్, మనకి చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. ఎప్పుడు కూడా బీరకాయ తొక్కలను పడేయకూడదు. తర్వాత స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల నూనె వేసుకోండి. నువ్వుల నూనె వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను నువ్వుల నూనె ఎందుకు వాడుతున్నానంటే, నువ్వుల నూనె వాడటం వల్ల మనకి బాడీ అనేది గట్టిపడుతుంది. అలాగే పచ్చడి, ఏ పచ్చడి చేసినా ఏ కర్రీస్ చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇక్కడ పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా ఫ్రై చేసుకోండి. కొంచెం పండువి కొంచెం పచ్చివి వేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, వీటిని కూడా దూరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కలు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 4 నుంచి 5 టమాటాల వరకు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా చింతపండు వేసుకుని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. వీటిని చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకున్నట్టయితే కనుక ఇవి చాలా సాఫ్ట్గా అయిపోతాయి ఈ బీరకాయ తొక్కలు అనేవి. చూసారు కదా, ఒక 15 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మనకి ముక్కలు అనేవి చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయాయి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత అటు ఇటు ఒకసారి బాగా కలిపేసుకొని ఈ బీరకాయ ముక్కలు మొత్తం మనకి చల్లారిపోయేంత వరకు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలండి. కాసేపు బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే కనుక రోట్లో వేసి చేసుకోండి. పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. రోల్ లేదు, టైం లేదు అనుకుంటే మిక్సీలో అయినా కానీ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ బాగా చల్లార్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా చల్లారింది కదా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ముందుగా మనం వేయించుకున్న పచ్చిశనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు, బీరకాయ తొక్కు వేసుకొని వాటిని కూడా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, పచ్చడి అనేది మనకి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని దీన్ని పైనుంచి నువ్వుల నూనె వేసుకుని తాలింపు చేసుకోండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నట్టయితే కనుక రైస్తో పాటు దోశలు, ఇడ్లీలు, టిఫిన్స్తో కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను నువ్వుల నూనెతో దీన్ని పోపు చేశాను. పచ్చడి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you friends, thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.